రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇవ్వాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇయలేదు అని ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన దాంతోపాటు ఇక్కడ రుణమాఫీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది ఇంకా యాభై శాతం కాలేదు నా హుజరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చెయ్యాలని నేను డిమాండ్ చేశాను నా దళిత కుటుంబాలకి శాచ్యురేషన్ మోడ్ లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇవ్వకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఎలా కచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెబితే అడుగుతే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు వేడి ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతాం అని మాటించాం అదే విధంగా మేము మాటించినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని నువ్వు కేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి విజ్ఞప్తి చేస్తుంది ఒక దొంగ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిక్కులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్లా అమ్ముడు పోయినవురా అని మేము అడుగుతే మైక్ ఇచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే మరి నిజంగా నువ్వు అంత బొగోలు అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ బీఫామ్ మీద కలిసి చూపి చాతగాని దద్దమ్మలాగా ఇలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే మీరు నోటికొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలని అని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడుగున అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇసుపెట్టే ప్రశక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాల్సిందే ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీలు హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టి అనుకుంటే మీతోని కాదు మీ తాత జయజమ్మతో అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు కూడా ఇవాళ ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవరిని కూడా ఇష్టపెట్టాం అది కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి చెప్తా